పునః స్వాగతం. ఆంధ్రదేశ మహారాజులుంగారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన యువరాజు అయిన నారా లోకేష్ గారిని హస్తినాపురానికి పంపి అక్కడ ఉన్నటువంటి చక్రవర్తులు మహామంత్రులతో కలిసి మాట్లాడవలసిందిగా కోరారు. ఏమనుకోబాకండి, ఇది నేను సరదాగా అంటున్న మాట. అసలు విషయం చెప్పాలంటే ఏం చెప్పాలంటే, ఆంధ్రప్రదేశ్ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రులతో సంప్రదింపులు జరిపారు. ఈ వార్త ఎట్లా చెప్పాలి, ఇంతకుముందు చెప్పింది సరదాగా వ్యంగ్యంగా చెప్పిన మాట అన్నమాట. నారా చంద్రబాబు నాయుడు గారు తన కుమారుడు నారా లోకేష్ గారిని త్వరలో ముఖ్యమంత్రిని చేయబోతారు అని చెప్పటానికి అవసరమైనటువంటి సమాచారం ఇప్పుడు మనకి లభిస్తూ ఉన్నది. అదేంటంటే, ముఖ్యమంత్రి నిర్వహించే బాధ్యతలను తన కుమారుడు నారా లోకేష్ గారికి అప్పచెప్పినట్లుగా కొంత సమాచారం మనకి తెలుస్తూ వస్తూ ఉన్నది. అది ఎట్లాగో మనం చూద్దాం. అది ఆయన నారా లోకేష్ గారు ఆగస్టు పద్దెనిమిదవ తేదీన ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రులతో సంప్రదింపులు జరిపారు. నిన్న రాత్రి నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ మంత్రి ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉన్నారు. ఈ రోజున సెప్టెంబర్ ఐదో తేదీన ఢిల్లీలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిని కలవబోతున్నారు. ఆయన కలిసి మామూలుగా బయటకు వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే, జిఎస్టీని తగ్గించినందుకు అభినందనలు చెప్పటం ఒకటి, మర్యాదపూర్వకంగా కలవటం ఒకటి అని చెప్పి వార్తల్లో మనకి తెలుస్తూ వస్తూ ఉన్నది. ఆ తర్వాత కొంతమంది కేంద్ర మంత్రులను కూడా కలిసి కొన్ని ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి మన భాగాన్ని, మనకు ఇవ్వవలసినటువంటి నిధులను గురించి, ఇంక వేరే విషయాల గురించి చర్చిస్తారు అని చెప్పి కూడా మనకి కరణాకరణిగా విషయాలు తెలుస్తూ వస్తున్నాయి. అయితే ఆగస్టు పద్దెనిమిదవ తేదీన నారా లోకేష్ గారు ఎవరెవరు మంత్రులను కలిశారు, ఏమేమి అభ్యర్థించారు అని చెప్పి ఒకసారి తెలుసుకుంటే మనకి ఆశ్చర్యం కలుగుతుంది. నారా లోకేష్ గారు విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ గారిని కలిశారు. తెలుగు ప్రవాసులు సాధించిన విజయాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల సింగపూరు పర్యటన నుండి టేకావేలు మరియు ప్రపంచ సహకారానికి అవకాశాలపై లోకేష్ కేంద్ర మంత్రి గ ఆయన జయశంకర్ గారితో, విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారితో ఈ విషయాలు ఆయన చర్చించారు. అలాగే ఎన్డీఏ ప్రభుత్వ దృష్టిలో ఏఐ మరియు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు స్కేలింగ్ను కూడా వారు కవర్ చేయడానికి ప్రయత్నం చేశారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అట్లాగే హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం శాఖ మంత్రి, సహజవాయు శాఖ మంత్రి గారిని నారా లోకేష్ గారు కలిశారు. ఆంధ్రప్రదేశ్లో రామాయంపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీని స్థాపించడానికి కేంద్ర మద్దతు కోరటంపై చర్చలు చేశారు. ఆయన ఆయన ఎవరితోటి హర్దీప్ సింగ్ పూరి గారు పెట్రోలియం శాఖ మంత్రి గారితో ఆయన చర్చలు చేశారు. అట్లాగే బీజేపీ చీఫ్ జేపీ నడ్డా గారిని కలిశారు. కలిసి ఆయన మంత్రి కూడా కదా, కురు ఆరోగ్యం కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిని ఆయన కలిశారు. కలిసి ఆయన కోరింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అత్యవసర యూరియా కొరతను గురించి, ఆ కొరతను లే తీసివేయాలని చెప్పి ఆయన కోరారు. అట్లాగే రాష్ట్రాభివృద్ధి ప్రాజెక్టులతో పాటు దాన్ని పరిష్కరించడానికి కేటాయింపులు కావాలని కూడా కోరారు ఆయన. అట్లాగే రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారిని ఆయన లోకేష్ గారు కలిశారు. రహదారి భద్రత, ట్రాఫిక్ నియంత్రణ, లాజిస్టిక్స్, ప్రయాణికుల కారిడార్ ఏకీకరణ, ఇంకా కొత్త రోడ్లు వేయడం, ఇట్లాంటి ఆవశ్యకమైనటువంటి విషయాలను దాదాపు మూడు వేల కోట్ల విలువైన ప్రతిపాదిత రోడ్ల మంజూరు చేయాలని చెప్పి కూడా నారా లోకేష్ గారు ఆయన జేపీ నడ్డా గారిని ఆయన కోరారు. ఇంకొక మంత్రి అశ్విని వైష్ణవ్, రైల్వే శాఖ మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారు కూడా లోకేష్ గారు కలిశారు. కలిసి చర్చించేది ఏంటంటే Information broadcasting, electronics and information technology minister ఆయన ఆయన కలిసి అడిగింది ఏంటంటే data integration, product development, A I deep tech, visual intelligence, people's perception మరియు పబ్లిక్ అలర్ట్ ప్లాట్ఫామ్లతో సహా ఆంధ్రప్రదేశ్లో ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్ వీటిని గురించి లోకేష్ ఆయన్ని ఆయనతో చర్చించారు. అశ్విని వైష్ణవ్ గారితో ఆయన చర్చించారు. ఆ తర్వాత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారిని కూడా నారా లోకేష్ గారు కలిశారు. కలిసి ఆయన ఇంట్లో కలిశారు. నివేదికలలో నిర్దిష్ట వివరాలు వివరించినప్పటికీ ఆంధ్రప్రదేశ్ విస్తృత మౌలిక సదుపాయాలు మరియు ఆర్థిక అభివృద్ధికి అనుగుణంగా చర్చలు జరిగే అవకాశం ఉందని చెప్పి భావించారు. మొత్తం మీద హైవేలు, రిఫైనరీలు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆంధ్రప్రదేశ్కు రావలసిన చాలా సంపద గురించి, చాలా బడ్జెట్ కేటాయింపు కేటాయింపుల గురించి చాలా వివరాల్ని నారా లోకేష్ గారు ఈ మంత్రులతో చర్చించారు. చాలా సంతోషం. ఎందుకంటే నారా లోకేష్ ఆయన ఇప్పుడే ఎదుగుతున్నాడు, పరిపాలనలో బాగా ఎదుగుతున్నాడు. ఇంతకు ముందు కూడా మినిస్టర్గా చేశాడు. ఇంతకు ముందు కూడా మినిస్టర్గా చాలా మంచిగా పరిపాలన నిర్వహించినట్టుగా పేరు వచ్చింది. ఇప్పుడు కూడా ఆయన చాలా ప్రతిభావంతంగా పరిపాలన, విద్యాశాఖ మంత్రిగా పరిపాలన నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత పాఠశాలల గురించి, విద్య విద్యాలయాల గురించి, విశ్వవిద్యాలయాల గురించి ఆలోచిస్తున్నారు. మంచి పరిపాలన చేస్తున్నారని మంచి పేరు ఉంది, అందులో సందేహం లేదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేయవలసిన పనులన్నీ ఆగస్టు పద్దెనిమిదిన నారా లోకేష్ గారు ఢిల్లీలో చేశారు. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా తన పరిధిలో ఉన్నటువంటి, తన పోర్ట్ఫోలియోలో ఉన్నటువంటి విషయాలను అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి గారితో మాట్లాడవచ్చు. ఆయనకు దాదాపు ఇలాంటి ఒక దాని ఏమంటారు అంటే ప్రోటోకాల్కి సంబంధించిన పరిమితి ఉంటుంది. ఇంకా మిగతా విషయాలు ఆయన చర్చించినటువంటి విషయాలన్నీ కూడా రోడ్లు రవాణా శాఖ మంత్రి చర్చించాల్సినటువంటి విషయాలు, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వేరు వేరు శాఖల మంత్రులు ఢిల్లీలో చర్చించాల్సినటువంటి విషయాలను నారా లోకేష్ గారే చర్చించారు. అంటే అంటే చాలా విస్తృతమైన బాధ్యతలు ఆయన తీసుకున్నాడు అనమాట. నిజానికి ఒక ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతే ఇలా మంత్రులందరినీ కలిసి తన రాష్ట్రానికి కావాల్సినటువంటి వనరులు అన్నీ ఇవ్వమని చెప్పి అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ పనులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేయాల్సినటువంటి పనులన్నీ కూడా నారా లోకేష్ గారు చేసేసాడు. అట్లాగే ఈ రోజున ఆయన ప్రధానమంత్రిని కలుస్తున్నారు. అదేవిధంగా ఆయన వేరువేరు కేంద్ర మంత్రులను కూడా కలిసి ఆయన రకరకాల వినతులను కేంద్ర మంత్రులు గారికి ఆయన ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది. చాలా మంచిది, మంచి పరిపాలన అని చెప్పి ఒక రకంగా ఒక మంచి పరిపాలన చేస్తున్నాడని చెప్పి అవకాశం చెప్పడానికి అవకాశం ఉంది. ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు తన స్థానంలో తన కుమారుడు ముఖ్యమంత్రి కావాలని, అతి త్వరలో ఆయన ముఖ్యమంత్రిగా చేస్తే కావాల్సిన అనుభవాలన్నీ ఇప్పుడే పొందాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. ఒకవేళ ముఖ్యమంత్రి తాను బిజీగా ఉండి తాను ఢిల్లీకి పోయి ఈ పనులన్నీ చేసుకోలేకపోతే ఎవరిని పంపాలి అంటే అక్కడ ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఒక ఆయన ఉన్నాడు. అంటే తనకు ముఖ్యమంత్రికి డిప్యూటీ అనమాట. అంటే తను చేయలేని పనులను తను చేయడానికి వీలు కాని, అంటే సమయాన్ని బట్టి తను చేయడానికి వీలు కాని పనులను డిప్యూటీకి అప్పగించవచ్చు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే లోకేష్ గారు ఈ పనులన్నీ చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రిగా తన బాధ్యతలను త్వరలోనే లోకేష్ గారికి తెలియాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చె చెప్తున్నట్లుగా మనం భావించవచ్చు. అయితే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ నారా లోకేష్ గారు కానీ తప్పు పట్టడానికి ఈ విశ్లేషణ అంతా చేయడం లేదు. భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ అంతా కూడా ఇలాగే ఉంది అని చెప్పి చెప్పటానికి ఇక్కడ నేను చెప్తున్నాను. తమిళనాడులో కరుణానిధి స్టాలిన్ని ఎలా పెంచాడని ఆలోచించినా, అట్లాగే తెలంగాణలో ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు కేటీఆర్ గారిని ఎలా ముందుకు నెట్టారు, పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎలా చేశారు, ఆయన తన కుమారుడిని ముఖ్యమంత్రిని చేయడానికి ఎలా ప్రయత్నించారు, ఆ సందర్భంలో కూతురు కూడా రాజకీయంగా ప్రాబల్యం కోరటం వల్ల వచ్చినటువంటి విశేషాలను మనం గమనించాలి. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనూ అనూహ్యంగా అనుకోని పరిస్థితిలో ఆయన కాలం చేయడం వల్ల తక్షణమే నారా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా మనకు తెలిసిపోతున్నాయి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వము జగన్ గారిని ముఖ్యమంత్రి చేయాలని చేసినటువంటి డిమాండ్ని అప్పుడున్నటువంటి కాంగ్రెస్ అధిష్టానం తిరస్కరించి రోశయ్య గారిని ముఖ్యమంత్రిగా చేశారు. దీన్ని తట్టుకోలేనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ విజయ విజయమ్మ గారు సొంత పార్టీ పెట్టుకున్నారు. దరిమిల ఒకసారి ప్రతిపక్షంగా ఉన్న తర్వాత తర్వాత ఆయన ముఖ్యమంత్రి కాగలిగారు. ఇక్కడ కూడా ఒక వారసత్వ ప్రభావమే అక్కడ మనకు కనిపిస్తుంది. అసలు వారసత్వ రాజకీయాల గురించి మాట్లాడాలంటే మొట్టమొదటి నుంచి మాట్లాడాలి. నెహ్రూ గారిని, గాంధీ గారు నెహ్రూ గారిని తన వారసుడిగా దాదాపుగా అట్లా చెప్పకపోయినా ఇంకో రకంగా తన వారసుడిగానే ప్రకటించి ఇంకెవరిని ముఖ్య ప్రధానమంత్రి చేయకుండా ఆయన నెహ్రూ గారిని ప్రధానమంత్రి చేయడానికి అన్ని అవకాశాలు కల్పించాడు. ప్రధానమంత్రి ఆయన అప్పుడు ప్రధానమంత్రి నెహ్రూ గారు తన కుమార్తెను మంత్రిమండలిలోకి తీసుకోవడం, ఆమెకు అవసరమైనటువంటి పరిపాలనా శిక్షణ అంతా ఇవ్వడం, తర్వాత ప్రధానమంత్రి కావాలని ఆయన ఆశపడ్డాడు. అయితే ఇందిరాగాంధీ గారు కూడా తన కుమారుడు ఎవరైనా ప్రధానమంత్రి కావాలని ఆమె ఏం ప్రణాళికలు వేశారో సరిగ్గా తెలియదు, కానీ సంజయ్ గాంధీ రాజకీయాల్లోకి వచ్చారు. రాజీవ్ గాంధీ రాలేదు, రావాలనుకోని అది కూడా లేదు. కానీ ఆ క్రమంలో ఆమె అనూహ్యంగా హత్యకు గురి కావిన తక్షణమే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది రాజీవ్ గాంధీని పిలిపించారు. ఎక్కడో పైలట్ డ్యూటీలో ఎక్కడో అస్సాంలో ఉన్నటువంటి రాజీవ్ గాంధీని పిలిపించి ఆయనకు పట్టం కట్టారు. ఆ తర్వాత జరుగుతున్నది మనం చూస్తూనే ఉన్నాం. ఆయన భార్య సోనియా గాంధీ ప్రధానమంత్రి అయ్యే అన్ని పరిస్థితులు అనుకూలించేటటువంటి స్థితిలో బీజేపీ చాలా గట్టిగా తిరస్కరించడం వల్ల, అక్కడ సుష్మా స్వరాజ్ చాలా తీవ్రమైనటువంటి ప్రకటనలు చేయటం వల్ల ఆమె వెనక్కి తగ్గి మన్మోహన్ సింగ్ గారిని పెట్టింది. అయితే రాజస్థాన్లో ఒక ఆచారం ఉందంట. రాజస్థాన్లో ట్రైబల్స్ కొన్ని సోషల్ గ్రూప్స్ వాళ్ళు ఏం చేస్తారంటేనట, ఒక పరిపాలకుడు మరణించినప్పుడు వాళ్ళ కుమారుడిని ఆ పరిపాలనలో పెట్టడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారట. అయితే అప్పట్లో కొంతమంది విలేకరులు రాజస్థాన్ ప్రజలను ఇంటర్వ్యూ చేసినప్పుడు, అక్కడ ఉన్నటువంటి ట్రైబల్ గ్రూపుల వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళందరూ మేమంతా రాజీవ్ గాంధీకి ఓటేసాము, ఎందుకంటే అంతకుముందున్న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి కుమారుడు కాబట్టి రాజీవ్ గాంధీకి మేము ఓటేసామని చెప్పి వాళ్ళు చెప్తారు. అట్లాగే అటు ఉత్తరప్రదేశ్లో తీసుకున్నా కానీ చాలామంది అక్కడ వాళ్ళ కొడుకుల్ని కుమార్తెల్ని ముఖ్యమంత్రులు చేయడానికి చాలా గట్టి ప్రయత్నం చేశారు. ఇప్పుడున్నటువంటి ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ కాదు అది, అక్కడ ఉన్న జార్ఖండ్లో కానీ, అక్కడ యూపీలో ఆయన లోకేష్ ఆయన లోకేష్ ఆయన యాదవ్ ఆయన ములాయం సింగ్ యాదవ్ తన కుమారుణ్ణి ముఖ్యమంత్రిని చేసినటువంటి ఘట్టం కానీ చాలా చోట్ల ఇదే వారసత్వ రాజకీయాలు మనకి కనిపిస్తున్నాయి. అంటే భారతదేశంలో వారసత్వంగా వచ్చే అధికారాన్ని దీన్ని ప్రజాస్వామ్యంగానే అంగీకరించాలేమో అని బాధపడే రోజు మనకు కనపడుతూ ఉన్నది.
ఇది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారుని ముఖ్యమంత్రి చేసే విషయంలో ఎవరూ విమర్శించడానికి కానీ బాధపడటానికి కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం మొత్తం ఇట్లాగే ఉంది. వారసత్వ రాజకీయాలు కూకటి వేళ్లలో తన్నుకొని ఉన్నాయి. దక్షిణాదిలో కానీ, ఉత్తరాదిలో కానీ, రాజస్థాన్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, కాశ్మీర్లో కానీ జరిగేది ఇదే. అబ్దుల్లా కొడుకు ఇంకొక ఆయన కొడుకు ఆయన వాళ్ళు రాజకీయాల్లో అయిపోయారు. అదృష్టవశాత్తు రాహుల్ గాంధీ ఇంకా పెళ్లి చేసుకోలే, లేకపోతే ఆయన కొడుకు కూడా ప్రధానమంత్రి అయ్యేట్టు కావడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంటుండొచ్చు. ఈ విషయంలో ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు చాలా అదృష్టవంతుడని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఒక్కడే కొడుకున్నాడు. ఇంకొక కొడుకో ఇంకో కూతురు ఉన్నట్లయితే ఇక్కడ వారసత్వం కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మాట్లాడుకున్నట్టుగా, లేకపోతే ఈ రోజున తెలంగాణలో చంద్రశేఖర్ గారి కొడుకు కుమార్తె అధికారం కోసం ఇలా కుటుంబ తగాదా వచ్చినట్టుగా ఇలాంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి లేదు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ మంది పిల్లల్ని కనండాయా అని చెప్తున్నాడు, కానీ ఆయనకు ఒక్కడే కొడుకు, ఆయన అదృష్టవంతుడే అని చెప్పాలి. మిత్రులారా, మన భారత ప్రజాస్వామ్యాన్ని గమనిస్తే, భారత ప్రజాస్వామ్య రాజకీయాలను గమనిస్తే వారసత్వం వదిలేటట్టుగా మనకి లేదు. కానీ అదృష్టవశాత్తు నరేంద్ర మోడీ గారికి కుటుంబము లేదు, పిల్లలు లేరు. కుటుంబము పిల్లలు లేని వాళ్ళకి స్వార్థ చింతన ఉండదు. స్వార్థ చింతన లేనప్పుడు అబ్బా కోట్లు కోట్లు సంపాదించాలి, వందల ఎకరాలు కొనాలి, కొడుకుని మంత్రిని చేయాలి, ఎమ్మెల్యేని చేయాలి, ఎంపీని చేయాలి, ఆయనకు ముఖ్యమంత్రి పదవి ప్రధానమంత్రి పదవి ఇప్పించాలి అనే ఈ తాపత్రయం ఎవరికి ఉండదు. అందువల్ల ఒక రకంగా భారతదేశం అదృష్టవంతురాలే అని అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రధానమంత్రికి కొడుకులు కానీ కూతుర్లు కానీ కుటుంబం కానీ లేదు కాబట్టి ఆయన సం సంపాదించుకోవాలా అనే యావ ఉండదు. కనుక పరిపాలన మీదనే ధ్యాస పెడతాడు. ముఖ్యమంత్రి కూడా ఇలా ఉంటే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ భారతదేశంలో అది సాధ్యం కాదు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అట్లాగే నా ఛానల్ పులి కన్నుకు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎక్కువ మంది మిత్రులు దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నా ఛానల్ని ఎనభై వేలు తొంభై వేల మంది కూడా చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. కనుక సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి మనవి. నమస్తే.